హలో అండి, welcome back to my channel. నేను మీ కృష్ణవేణి. ఇది వచ్చేసి కొంచెం ఓల్డ్ అంటే వీడియో అనే చెప్పాలి. ఎందుకంటే ఇది అంటే ఎడిటింగ్ చేసుకున్నాను కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇంకోటి ఏంటంటే దీనికి మా పాప ఇష్యూ వెళ్ళింది తన ఫ్రెండ్స్ తోటి. ఇది వచ్చేసి చిత్రకళ పరిషత్ ఉంది కదా, అంటే బెంగళూరులో చిత్రకళ పరిషత్ చాలా ఫేమస్. అందులో జరిగిన పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఇది. అంటే చాలా పెద్ద పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఇది. త్రీ డేస్ ఏమో జరుగుతుంది. దీనికి మా పాప తన ఫ్రెండ్స్తో వెళ్ళినుండే. అంటే ఇక పిల్లలు వెళ్ళిండ్రు కనుక నేను అంటే వాళ్ళతోని మా అంటే ఇష్యూ తోటి చెప్పి నేను జస్ట్ అంటే మొత్తం అంతా కవర్ చేయమని చెప్పినుండి. కాకపోతే ఏంటంటే క్రౌడ్ ఎక్కువగా ఉంది మమ్మీ అని చెప్పి చెప్పింది. చాలా క్రౌడ్ ఉండే. ఇంకోటి ఏంటంటే పాపం వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ రోజు సండే, వాళ్ళు సండే రోజు వెళ్ళిండ్రు. దాన్ని ఇంకా పిల్లలు అసలుకి అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే కన్ఫ్యూజ్గా ఉండేనంట. అంటే నేను వెళ్ళుంటేనేమో అంత నాకు కావాల్సినట్టు నేను రికార్డింగ్ చేసుకుంటా ఉంటి. కాకపోతే ఏంటంటే తను వెళ్తూ ఉంది కదా అని చెప్పేసి ఇక ఇద్దరం ఎందుకు అని అని చెప్పేసి నేను ఆల్రెడీ ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ చూసినుంటి. చాలా పెద్ద ఎగ్జిబిషన్ ఇది, చిత్రకళా పరిషత్ ఇది. ఇందులో వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలు పెట్టేసి కొన్ని లక్షల రూపాయల అంటే పెయింటింగ్స్ మనకు దొరుకుతాయి. చిన్న పెయింటర్స్ నుంచి చాలా పెద్ద పేరున్న పెయింటర్స్, మన దేశంలో ఉన్న అందరు పెయింటర్స్ వచ్చి ఈడ ఎగ్జిబిషన్ పెడతారు. ఈ ఎగ్జిబిషన్లో చాలా అంటే చాలా అన్ని రకాల అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కళాఖండాలు అని అంటాం కదా, అలాంటివే ఎక్కువ ఆర్టికల్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే యూనిక్గా ఉంటాయి ఈ ఆర్టికల్స్ అన్నీ, ఒకదానికి ఒకటి డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మన అంటే కొంచెం ఉన్న వాళ్ళు మాత్రం అంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం అఫోర్డ్ చేయలేరు, అంత హెవీ ప్రైజెస్ ఉంటాయి. ఇదంతా వచ్చేసి అంటే ఏమంటారు క్లాసిక్గా ఉంటుంది కదా అది. మా పాప మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఇంకోటి ఏంటంటే తను ఆ రోజు కొంచెం అంటే ఒక రకంగా చెప్పాలంటే ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ తోటి వెళ్ళింది. అంటే వాళ్ళు వెళ్ళింది కాలేజ్లో ప్రోగ్రామ్ చూసుకొని అట్లనే దీనికి వెళ్తామని చెప్పేసి వెళ్ళిండ్రు. కానీ ఈ పెయింటింగ్స్ వచ్చేసి మాత్రం చాలా అంటే చాలా బాగుండే. నాకు అంటే తను ఎంతవరకు కవర్ చేసిందో దాన్ని నా వ్యూవర్స్కి చూపిద్దాము అని చెప్పేసి నేను ఈ వ్లాగ్ చేస్తూ ఉన్నాను. అంటే కాకపోతే ఏంటంటే మా పాప వీడియో షూట్ చేసింది కనుక పాపం తనకు తెలిసి తెలియక అంటే తనకు తోచినట్టు తను వీడియో షూట్ చేసింది. ఎందుకంటే నేను వాళ్ళకి అంటే నేను పాపకి నేను వీడియో షూట్ చేయమని చెప్పనీకి రీజన్ ఏంది అని అంటే తను కూడా తెలుసుకుంటుంది కదా.
అని చెప్పేసి. ఎందుకంటే తనకి కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది, బయట ఎట్లా ఉండాలి, ఎట్లా ఎలాంటి ప్లేస్లో మనము ఇది అంటే కొంచెం బెరుకుగా ఉండకుండా చూసుకోవాలి అని చెప్పేసి తనకు తెలుస్తుంది. అంటే ఒక ఒక vlog అన్నా తను షూట్ చేసింది పెట్టాలి అని చెప్పేసి నేను ఈ vlog మాత్రం చేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఈ ఈడ ఈ ఎగ్జిబిషన్లో మనకి అక్కడిదక్కడే మన పెయింటింగ్స్ వేసి అంటే మనకి ఇస్తారు. అలాంటి షనా అంటే షనా మంది ఉంటారు అలాంటి పెయింటర్స్, చిన్న చిన్న పెయింటర్స్. చాలా మంది మాత్రం ఎక్కువ శాతం అంటే విఐపీలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి ఎక్కువ అంటే పెద్ద పెద్ద పెయింటర్స్ పెయింట్ చేసిన పెయింటింగ్స్ చాలా మంది తీసుకుంటారు. ఇవన్నీ బయట పెట్టిన ఎగ్జిబిషన్ అంటే బయట పెట్టిన ఈ పెయింటింగ్స్ అన్నీ మనమేమో తక్కువలో ఉన్నాయి అని అనుకోవద్దు. ఇవన్నీ షనా అంటే వేలల్లో అంటే మనకి అమ్ముతారు. అంటే రేట్ అట్లనే ఉంటుంది, షనా రేట్ ఉంటుంది. ఈ పెయింటింగ్స్ మాత్రం మనకి అంటే వాళ్ళు పెయింటర్స్ వాళ్ళ హ్యాండ్స్తో వేస్తారు కదా ఓన్గా, అంటే అది మనకి బయట దొరికే పెయింటింగ్స్కి ఈ పెయింటింగ్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఒక రకంగా చెప్పాలి అంటే ఒక ఆర్టిస్ట్కే తెలుస్తుంది, ఒక పెయింటర్ తను ఎంత కష్టపడి ఒక పెయింటింగ్ని తన అనుకున్న డిజైన్ చేస్తాడనేసి. ఇదంతా నాకు బా అంటే బాగా అనిపించింది. తనకు తోచినట్టు తను అంటే కొంచెం మాత్రం కవర్ చేసింది ఇప్పుడు ఆ ఈవెంట్ని. ఇక ఇది వచ్చేసి మాత్రం కొంచెం ఓల్డ్ అనే చెప్పాలి. అంటే ఇది క్రిస్మస్ కేక్ ఉంటుంది కదా, అది అది జరిగింది. ఏడ అంటే మన ప్యాలెస్ గ్రౌండ్లో జరిగింది ఇది. ఇక ఈ కేక్ ఎగ్జిబిషన్ మాత్రం దీంట్లో మాత్రం మనకి ఎట్లానంటే కొంచెం అంటే మనం వీడియో తీసుకునేకి కొంచెం పర్మిషన్ అంటే జస్ట్ కేకులు మాత్రమే మనం వీడియో తీసుకునే పర్మిషన్ ఇచ్చారు. మనం ఆడ ఫోటోషూట్ అదంతా మనల్ని అంటే మనం తీసుకుంటట్టు వాళ్ళు అంటే పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే అంతా కేక్ అంతా ఇవన్నీ కేక్ డిజైన్ చేసిర్రు కదా, ఇంకా మనం ఏమన్నా టచ్ అయ్యి ఫోటోలు తీసుకొని పోతే మనం టచ్ అయ్యి అంటే అవి చెడిపోతాయేమోనని చెప్పేసి అసలుకి ఎట్లా అంటే కొంచెం అంటే జనాలకి అంతగా ఇయ్యలేదు పర్మిషన్. మేము వెళ్ళినప్పుడు మాత్రం ఇయ్యలేదు. అందుకే నేను ఇక్కడ ఎక్కడ నేను కనిపించను. కాకపోతే ఏంది అంటే జస్ట్ కేక్లు మాత్రం షనా అంటే షనా బాగుండే. ఇందులో ఈ కేక్ ఎగ్జిబిషన్లో మాత్రం అన్నిటికంటే మెయిన్ అట్రాక్టివ్గా ఉన్నది ఒకటి రతన్ టాటా గారు ఆయన అప్పుడే ఎక్స్పైర్ అయ్యిండ్రు కదా, దానికే ఆయనది ఒకటి అంటే మెయిన్. ఇంకొకటి ఎస్ఎం కృష్ణ గారు ఉంటారు కదా ఇక్కడ, అంటే ఆయననే బెంగళూరుని ఎక్కువ డెవలప్ చేసింది. ఇంకా దాన్ని ఆయనది. ఇంకోటి ఏంటంటే ఆయన మంత్రిగా కూడా చాలా అంటే చాలా పదవులు చేసిర్రు అని చెప్పేసి మా ఆయన చెప్తా ఉండే. ఇక అది ఎస్ఎం కృష్ణ గురించి చెప్పాలి అని అంటే మాత్రం చాలా పెద్ద లిస్టే ఉంటుంది. ఇంకోటి రతన్ టాటా గురించి మనం మాట్లాడుకున్నంత పెద్దవాళ్ళం అయితే కాదు. నాకు తెలిసిన మట్టుకైతే నేను అంటే కొంచెం మాత్రమే నాకు తెలుసు వాళ్ళిద్దరి గురించి. నాకు ఎక్కువగా నేను చెప్పాలనుకుంటలేను, ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద వ్యక్తులు, వాళ్ళ గురించి మాట్లాడాలంటే నా వయసు సరిపోదు. కాకపోతే ఏంటంటే ఈ ఎగ్జిబిషన్లో నాకు నచ్చింది మాత్రం ఈ ఫ్లవర్తో డెకరేట్ చేసిన కేకు. అంటే ఇది ఒక రకంగా చూస్తే మనము అంటే ఇది చిన్నతన మనం నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే బాయిని చూసినా కానీ ఇంత <laughs> కేక్ తోటి కూడా ఇలాంటి చేదబాయిని చేయొచ్చు అని చెప్పేసి కేక్ని డిజైన్ చేసిర్రు కదా, షనా అంటే షనా బాగుండే. అన్ని రకాల అంటే బాలీవుడ్కి సంబంధించింది, హాలీవుడ్కి సంబంధించింది, కొన్ని కంట్రీస్కి సంబంధించింది అన్ని రకాల కేకులు పెట్టిండ్రు. కాకపోతే ఏంటంటే ఇది న్యూ ఇయర్ నుంచి మన ఏమంటారు క్రిస్మస్ దాకా ఉంటుంది, ఆడికెళ్ళి క్లోజ్ అయిపోతుంది. ఇది నాకు కొంచెం ఎట్లానంటే కొంచెం ఈ vlog నేను అంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వనీకి రీజన్ ఏంది అని అంటే నేను మర్చిపోయినాను అసలుకి, ముందే అప్లోడ్ చేస్తే అయిపోతూ ఉండే. కాకపోతే ఏంటంటే ఇది ఎడిటింగ్ చేసుకున్నాను కానీ వాయిస్ ఓవర్ మెల్లగా ఇద్దాంలే అనుకొని చెప్పేసి పెట్టేసినాను, కొంచెం లేట్ అయిపోయింది. ఈ కేక్ మాత్రం షనా అంటే షనా బాగుండే, సూపర్గా ఉండే. కాకపోతే ఏంటంటే మొత్తం మన ప్లాస్టిక్ షీట్స్ ఉంటుంది కదా అది. ఈయన వచ్చేసి ఎస్ఎం కృష్ణ, కృష్ణ గారు. ఈయన ఈయన గురించి ఇక నాకంతగా అంటే నేను అంత పెద్ద వ్యక్తి గురించి మాట్లాడేంత పెద్దదాన్ని మాత్రం కాదు. ఈయన వచ్చేసి మన రతన్ టాటా గారు ఉన్నారు కదా, ఇక ఆయన కంపెనీలు ఏవేవి ఉన్నాయో అవన్నీ ఒక కేక్ లెక్క రెడీ చేసి పెట్టారు రతన్ టాటా గురించి. ఆయన లెజెండ్. అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద వ్యక్తులల్లా అంటే మన రతన్ టాటా గారు చాలా సింపుల్గా ఉండే ఒక వ్యక్తి. నాకు ఒక రకంగా చెప్పాలి అంటే ఆయన గురించి నాకు కొంచెమే తెలిసినా కూడా ఆయన లెక్క ఉండాలి అని అనుకుంటే మాత్రం చాలా అంటే చాలా అంటే చాలా గట్స్ ఉండాలి, ఒక సింపుల్గా ఉండాలి. అంత అంటే అంత పెద్ద ఎంపైర్ ఉంది, బిజినెస్ ఎంపైర్ ఉండి కూడా చాలా ఒక నార్మల్ వ్యక్తిగా ఉన్నారు రతన్ టాటా గారైనా అట్లాగే ఎస్ఎం కృష్ణ గారు కూడా. వాళ్ళిద్దరి గురించి చెప్పాలంటే చాలా తక్కువ. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకో వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. ఒకవేళ మీకు ఈ వ్లాగ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది కొంచెం ఓల్డ్ వ్లాగ్ అయినా కూడా I hope మీకు నచ్చుతుంది అని అనుకుంటాను. బాయ్.